LS Telugu TV, సామాన్యుని గళం.
హాయ్, హలో అండి, నేను మీ లొట్టి శ్రీను. ఎల్ఎస్ ఎల్ఎస్ తెలుగు టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నిక ఈరోజు నారాయణపేట మున్సిపాలిటీలో జరిగింది. మనం అనుకున్నట్లే మనం అనుకున్నట్లుగానే బీజేపీ ఆ పదవులను కైవసం చేసుకున్నది. ఇందులో కాంగ్రెస్, బీజేపీ ఇరు పార్టీలు పోటీ పడ్డారు. కాంగ్రెస్కు పద పదకొండు మంది చేతులెత్తగా బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు సభ్యులు గైర్హాజరయ్యారు. అలాగే బీజేపీకి పదమూడు మంది చేతులెత్తారు. బీజేపీ కైవసం చేసుకున్నది చైర్పర్సన్ సీటు. అంటే బీజేపీకి వచ్చిన ఇరవై నాలుగు వార్డులలో పన్నెండు సీట్లు బీజేపీకి వచ్చాయి. ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు ఎక్స్ అఫీషియా ఓటర్గా నమోదు చేసుకున్నారు డికే అరుణమ్మ గారు. ఆమె ఓటు వినియో వినియోగించుకోవడంతో పదమూడు అయ్యాయి. మ్యాజిక్ ఫిగర్ పదమూడు. పదమూడుతో నారాయణపేట చైర్పర్సన్గా కొండా శ్వేత సత్య యాదవ్ సతీమణి ఎన్నికయ్యారు. అలాగే వైస్ చైర్పర్సన్గా నందిగామ మంజుల జిఆర్ రెడ్డి, అంటే జిఆర్ రెడ్డి సతీమణి వైస్ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. ఇక అలాగే కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ అభ్యర్థిగా, చైర్పర్సన్ అభ్యర్థిగా శ్వేత శ్వేత వెంకటేష్ గౌడ్ వెంకటేష్ గౌడ్ వారి సతీమణి బరిలో ఉన్నారు. అలాగే వైస్ చైర్పర్సన్ విషయానికి వస్తే, కాంగ్రెస్ పార్టీ వైస్ చైర్పర్సన్ విషయానికి వస్తే సంక్లాపురం డాక్టర్ భాగ్యవతి. వీరిద్దరు ఓట్లు తక్కువ ఉండడం వల్ల వీళ్ళు ఎన్నిక కాలేకపోయారు. ఇంకా మొత్తానికి బీజేపీ ఈ చైర్పర్సన్ అండ్ వైస్ చైర్పర్సన్ రెండు పదవులు కైవసం చేసుకోవడం జరిగింది. నారాయణపేట గడ్డ బీజేపీ అడ్డా అని మరొక్కసారి నిరూ నిరూపితమైంది. ఇంకా నారాయణపేట మున్సిపాలిటీపై బీజేపీ జెండా ఎగరవేశారు. అలాగే మనం మొదటి నుండి చెప్పినాం, ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాదు అని.
మనం అన్నట్టే మన సర్వేలో తొంభై శాతం నిజమైంది. ఇప్పుడు కూడా మనం చెప్పిన అభ్యర్థులకే చైర్పర్సన్ పదవి వరించింది. వైస్ చైర్ వైస్ చైర్మన్ కూడా నేను చెప్పిన సత్య రఘుపాల్ రెడ్డికి వరిస్తుంది అని. కాకపోతే నిన్న సాయంత్రం వరకు సత్య రఘుపాల్ రెడ్డికి వైస్ చైర్పర్సన్ అలాట్ అయింది. తీరా చూస్తే ఇక్కడ ఏమైందంటే నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. మొదటి వరుసలో, ముందు వరుసలో కొండా శ్వేత, సత్య యాదవ్, అలాగే ప్రధాన పోటీదారులుగా కల్పన, రఘురామయ్య గౌడ్, వీరిద్దరు పోటా పోటీగా నువ్వా నేనా అన్నట్టు చైర్పర్సన్ సీటు కోసం చాలా లాబింగ్ నిర్వహించారు. ఇంకా third person Nandigama Manjula G R Reddy, వీళ్ళు అన్ని విధంగా తెరపైకి రావడం జరిగింది. ఈ ముగ్గురు పోటాపోటీతో ఇంకా ఏమైందంటే ఇందులో రతన్ పాన్ రెడ్డి ఆయన గట్టిగా పట్టుబట్టిండు, ఖచ్చితంగా నందిగామ మంజుల జిఆర్ రెడ్డికి చైర్పర్సన్ సీట్ కావాలని. ఎన్నో సమీకరణాల మధ్యన బీజేపీ అధి అధిష్టానం నాయకులు తర్జన భర్జన చేస్తూ మొత్తానికి ఇంకా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. సత్య యాదవ్ భార్యకు కొండా శ్వేతకు చైర్పర్సన్ సీట్ కేటాయిస్తూ వైస్ చైర్పర్సన్గా జిఆర్ రెడ్డి భార్యకు నందిగామ మంజులకు వైస్ చైర్పర్సన్ పదవి ఇరు ఇద్దరికి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఇద్దరికి ప్రకటించడం జరిగింది. సీల్డ్ కవర్లో పెట్టడం జరిగింది. ఇకపోతే సత్య రఘుపాల్ రెడ్డి విషయానికి వస్తే సత్య రఘుపాల్ రెడ్డి సౌమ్యుడు, మితభాషి, అందరివాడు, పార్టీకి విధేయుడు, అరుణమ్మకు విధేయుడు, అరుణమ్మ అనుచరుడు. ఇవన్నీ కలిసి వచ్చిన అంశాలు సత్య రఘుపాల్ రెడ్డికి. యాక్చువల్లీ సత్య రఘుపాల్ రెడ్డి కావాలి వైస్ చైర్మన్. వచ్చింది కూడా అయ్యింది అని కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, గ్యాదరింగ్ చేసినాం మనం, రాబట్టినాము. కాకపోతే అక్కడ ఈసారి ఈ ఇరువురు నేతల భార్యలకు ఈ పదవులు కేటాయిస్తూ రాబోయే రోజుల్లో నీకు భవిష్యత్తు ఉంది, నీవు అప్పుడు చైర్ చైర్ చైర్మన్ అభ్యర్థిగా నిన్ను భవిష్యత్తు పార్టీ గుర్తిస్తుంది, నీకు అప్పుడు ఇస్తామనే ఒక భరోసాతో ఈ పదవిని ఇప్పుడు ఆయన త్యాగం చేయడం జరిగింది. ఇంకా ఇంకా వాళ్ళిద్దరికి సూచించారు కాబట్టి వాళ్ళు ఈ పదవి ఇంకా కైవసం చేసుకున్నారు. ఇదండి జరిగిన విషయం. ఇప్పుడు మొత్తానికి పూస గుచ్చినట్టు నేను చెప్పడం జరిగింది. ఇంకా బీజేపీ పెద్దల ఆశీస్సులు నాగురావు నామాజీది, డికే అరుణమ్మ వీళ్ళ ఆశీస్సులతోన ఈ ఇరువురు నాయకురాళ్ళు చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ అభ్యర్థులుగా సెలెక్ట్ ఎలక్ట్ అయ్యిండ్రు ఇప్పుడు. ఇక ఇదే ఇప్పుడు నేను మీ లొటిస్ను మీకు అప్డేట్ ఇస్తున్నా. LS Telugu TV ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మా ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే ఎల్ఎస్ తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ లొట్టిసీను ఎల్ఎస్. నమస్తే
అందరికి వస్తుంది అన్నా అన్నా.
అమ్మ, నమస్తే.
బాగున్నా.
కొద్దిగానే.
అందరం కొద్దిగా బ్యాక్
అక్క నమస్తే అక్క.
అమ్మ నమస్తే.
సౌండ్ అంటే ఒక్కసారి హలో మైక్ టెస్టింగ్ అంటే.
ఇంత బరువు మోస్తా అంటే నాకేం తెలుసు, నాకు
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా.
నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
అప్పిరెడ్డిపల్లి రాము.
నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని కలిగి ఉంటాను మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమిక ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తున్నాను. భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కందింపల్లి సత్యమ్మ అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత
నారాయణపేట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్వానికి
సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించగలనని భగవంతుని సాక్షిగా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదానిని భగవంతుడు సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చదువుతా కానీ కన్ఫ్యూజ్ అయిపోతాను.
అనే నేను కర్రే కల్పన అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యునిగా సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రభాకర్ అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్వాన్ని ఐక్యతను లోబడి నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కర్రె కల్పన.
అందరికీ నమస్కారం. సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కోనంగేరి సౌజన్య అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యునిగా సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బి జయశ్రీ.
చింగాలి జయశ్రీ అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అందరికీ.
శ్వేత అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరి విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై శ్రీరామ్.
రాజేష్ గౌడ్ అనే నేను రాజేష్
నారాయణపేట చదువుతారా?
రాజేష్ రాజేష్ గౌడ్ సన్ ఆఫ్ ఆనంద్ గౌడ్ అనే నేను రాజేష్ అనే నారాయణపేట పురపాలక సంఘం సభ్యులుగా శాసనసభ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకంతో మరియు విజయ విధేయత చూపుతానని కలిగి ఉంటానని మన మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సౌభాగ్య ఐకత్య లోబడి నమ్మకంతో నిర్వహిస్తామని భగవంతుతో సాక్షిగా నా అంతర్మంత సాక్షిగా ప్రయాణం చేస్తున్నాను.
నమస్కారం. వై రాఘవేంద్ర అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
యు మహేష్ షనోల్లా అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడు సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై భీమ్.
అని నేను
अस्सलाम वालेकुम, అందరికీ నమస్కారం. मैं मोहम्मद तकी चांद, मजलिस बल्दिया नारायणपेट के मुंतखब रुकन की हैसियत से अल्लाह के नाम पर, अपने ज़मीर के नाम पर यह हलफ लेता हूँ कि भारत के आइन के तहत अपनी अकीदत और अपनी अताअत का इजहार करते हुए मुल्क की खुद मुख्तारी और सालिमियत को बरकरार रखूँगा और जिस अहदे को मैं संभालने वाला हूँ इसके फ़राइज़ और वफ़ादारी से अंजाम दूंगा। जय भीम, जय भीम, जय तेलंगाना, जय हिंद। अस्सलाम वालेकुम।
मैं मोहम्मद तकी चांदपीर,
मैं मोहम्मद तकी चांदपीर, मजलिस बल्दिया नारायणपेट
मजलिस बल्दिया नारायणपेट की मुंतखब मुंतखब रुकन की हैसियत से
मुंतखब रुकन हैसियत से अल्लाह के नाम पर अपने ज़मीर के नाम पर यह हल्फ लेता हूँ कि भारत के आइन के तहत अपने अकीदत अपने अताअत का इजहार करते हुए मुल्क की खुद मुख्तारी और सालिमियत के बरकरार रखने के लिए
अल्लाह के नाम पर अपने ज़मीर के नाम पर यह हलफ लेता हूँ कि भारत के आइन के तहत अपने अकीदत और अताअत का इजहार करते हुए मुल्क की खुद मुख्तारी और सालिमियत की बरकरार रखूँगा और जिस अहदे को मैं संभालने वाला हूँ इसके फ़राइज़ और वफादारी से अंजाम दूंगा
और जिस ओहदे को मैं संभालने वाला हूँ इसके फ़राइज़ इसके फ़राइज़ के वफादारी के अंजाम दूंगा।
वफादारी से अंजाम दूंगा अंजाम दूंगा। जय भीम, जय भीम, जय हिंद, जय तेलंगाना।
जय भीम, जय हिंद, जय हिंद, जय तेलंगाना।
మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమ భౌమాతానికి ఐక్యతను లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మొహమ్మద్ తకీ మొహమ్మద్ తకీ
భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నేను
బండి రాజేశ్వరి అనే నేను నారాయణపేట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత స్వాతంత్ర సార్వభౌమాధికారికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహిస్తానని ఆ భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నాగమ్మ, బొడ్డెమ్మల నాగమ్మ.
అనే నేను చదువుతారా? బి నాగమ్మ అనే నేను
బి నాగమ్మ నేను
నారాయణపేట పురపాలక
నారాయణపేట పురపాలక సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా
సంఘం సభ్యుడిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు
నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని
విజయాన్ని చూపుతానని
మరియు నేను స్వీకరించబోతు భారతదేశ
మరియు నేను పదవిని భారతదేశం
సార్వభౌమత్వానికి
సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదని
ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రణామం చేస్తున్నాను.
అందరికీ ఫోటో కూడా ఇటువైపు ఇటువైపు వచ్చి పేరు రాసుకోండి. ఈ వైపు ఉన్న వాళ్ళందరూ ఫోటోలు క్లియర్గా తీసుకోండి. అందరు పేర్లు రాసుకోండి. భారతీయ జనతా పార్టీ ఎంతమంది వచ్చారు? ఆల్ ఇండియా అండ్ ఒక ఇండిపెండెంట్. ఓకే, దింపేయచ్చు. మీరు ఎవరు కదలకండి, మేము పేర్లు రాసి
కొండా శ్వేత గారి అభ్యర్థిత్వాన్ని మేము బలపరుస్తాం.
మహేష్ తొమ్మిదవ వార్డు శ్వేతని చైర్మన్ అభ్యర్థిగా మేము బలపరుస్తాం, ప్రతిపాదిస్తున్నాం.
రాయండి. ఇప్పుడు మేము కొండా శ్వేతకి ప్రతిపాదించే వాళ్ళు ప్రతిపాదించే వాళ్ళు కూడా ఉండాలి, బలపరిచే వాళ్ళు కూడా ఉండాలి. అవి మేము రాసుకుంటాం.
Why Raghavendra ward number ఐదు.
అది రాయండి మన రిజిస్టర్లో. ఆయన ప్రతిపాదన చేశారు, వచ్చింది అనే నేను
మంజుల అనే నేను నారాయణపేట పురపాలక సంఘ వైస్ చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయ విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకేనా? అందరికీ ధన్యవాదాలు.
నారాయణపేట అనే నేను నారాయణపేట పురపాలక సంఘం చైర్పర్సన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇప్పుడు మనం జిల్లా కేంద్రంలోని నారాయణపేట మున్సిపాలిటీలో ఉన్నాము. ఈరోజు చైర్పర్సన్ ఎన్నిక, వైస్ చైర్పర్సన్ ఎన్నిక ఉన్నందువల్ల ఈరోజు ఎక్స్ అఫీషియా సభ్యులుగా నారాయణపేట నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు ఇక్కడ ఓటు వినియోగించుకున్నారు. అందులో భాగంగా కాంగ్రెస్ వారు మొత్తము తొమ్మిది మంది ఇక్కడ చైర్పర్సన్కు ఎంఐఎం కూడా కలిపి మొత్తం ప పదకొండు మంది ఇక్కడ ఓటు వినియోగించుకోవడం జరిగింది. ఇప్పుడు ఎలా ఉంది మేడం? ఇక్కడ రెండు ఓట్ల తేడాతో ఈ పదవి కోల్పోయారు. రాబోయే రోజుల్లో మీరు ఏ విధంగా మళ్ళీ నెగ్గుతామని మీకు ఏ విధంగా మీ మాటలో ఒక్కసారి.
అందరికీ నమస్కారం. ముందుగా న్యూలీ ఎలక్ట్ అయిన చైర్మన్కి, వైస్ చైర్మన్కి కాంగ్రెస్ పార్టీ తరఫున, మా తరఫున కంగ్రాచులేషన్స్ చెప్తూ, అదేవిధంగా కౌన్సిలర్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఈరోజు మేము ఎక్కడ కూడా ఓడిపోలేదని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రజల తీర్పులో చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఓట్స్ కాంగ్రెస్ పార్టీకే వచ్చినాయి. సో మీరు లెక్కలలో తీస్తే కూడా, సో ప్రజలు ఎక్కడ కూడా మమ్మల్ని ఇది చేసినట్లు we just couldn't convert, అది సీట్ల కింద కన్వర్ట్ చేయలేకపోయినాం కాబట్టి. కానీ ఎప్పుడు కూడా నారాయణపేట టౌన్కి కానీ దేనికి ఏ అవసరాలు ఉన్నా కూడా మున్సిపాలిటీకి కానీ అందుబాటులో ఉంటామని కూడా తెలియజేస్తాం.
నారాయణపేట జిల్లా కేంద్రంలో నారాయణపేట మున్సిపాలిటీలో ఈరోజు చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికల్లో ఎక్స్ అఫీషియా ఓటు వినియోగించుకోవడానికి మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డికే అరుణమ్మ గారు రావడం జరిగింది. వారు వినియోగించుకున్నారు. అందులో భాగంగా బీజేపీ పార్టీకి పన్నెండు ఓట్లు రావడం జరిగింది. అందులో భాగంగా ఎక్స్ అఫీషియా పార్లమెంటు సభ్యురాలు గౌరవనీయ పార్లమెంటు సభ్యురాలు ఓటు పదమూడవది. ఇక్కడ చైర్పర్సన్ అండ్ వైస్ చైర్పర్సన్ రెండు పదవులు బీజేపీ కైవసం చేసుకోవడం జరిగింది. చైర్పర్సన్గా కొండా శ్వేత సతీ యాదవ్, అలాగే వైస్ చైర్పర్సన్గా నందిగామ మంజుల జిఆర్ రెడ్డి, ఈ ఇద్దరు కూడా పదవులు కైవసం చేసుకున్నారు. అలాగే ఇప్పుడు డికే అరుణమ్మ గారి ఖాతాలో మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు ఖాతాలో నారాయణపేట మున్సిపాలిటీ చేరడం చాలా గర్వంగా అనిపిస్తుంది. మేడం, ఇప్పుడు మీ ఖాతాలో నారాయణపేట మున్సిపాలిటీ చేరినందుకు మీకు ఏ విధంగా ఆనందం ఉంది మీ మాటల్లో?
పార్లమెంట్ సభ్యురాలిగా నారాయణపేట మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలుగా నారాయణపేట నియోజకవర్గంలో గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్ద మెజారిటీ నాకు నారాయణపేట ప్రజలందరూ కూడా ఇచ్చినారు. సో భారతీయ జనతా పార్టీ కూడా నారాయణపేటలో బలంగా ఉండడం వల్ల మరి ఇక్కడ పార్లమెంటు సభ్యురాలుగా నేను ఇక్కడ అందరితో కోఆర్డినేషన్ చేసి పెద్ద ఎత్తున ఈ సీట్ ఎట్లయినా మనం ఈసారి గెలుచుకోవాలనేటటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఇక్కడ అందరినీ కూడా సమన్వయం చేసి ఎన్నికల్లో పెద్ద ఎత్తున సీట్లని, ఇంకా సీట్లు నాలుగు సీట్లు మేము రావాల్సిన అనుకున్న దానికి కోల్పోయినాం. అయినప్పటికీ కూడా మరి ఈరోజు పన్నెండు సీట్లతో, అదే నా సభ్యుల ఓటు మరి పదమూడు ఓట్లతో నేను ఇక్కడ విజయం సాధించడం జరిగింది. ఈ భారతీయ జనతా పార్టీ నారాయణపేట నియోజకవర్గంలో భవిష్యత్తులో కూడా అభివృద్ధి కోసం ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలు నాకు ఓటేసినారు. అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి కోసమే వాళ్ళు ఓటేసినారు. అభివృద్ధి అనేటటువంటిది నారాయణపేట ప్రజలు పెద్ద ఎత్తున కాంక్షిస్తున్నారు. సో ఆ కాంక్షతోనే ఇక్కడ పార్లమెంట్ సభ్యురాలుగా అరుణమ్మ ఉంది కాబట్టి మున్సిపాలిటీ కూడా మీరు గెలిపియండి, ఈ మున్సిపాలిటీని మనం అభివృద్ధి చేసుకుందాం అనేటువంటి ఇచ్చినటువంటి పిలుపు మేరకు వాళ్ళందరూ కూడా దానికి ఆ సానుకూలంగా స్పందించి వాళ్ళ మమ్మల్ని ఇక్కడ గెలిపించినారు. వారి ప్రజలు నారాయణపేట ప్రజలకు అందరికీ కూడా ఓటర్ మహాశయులకు, మమ్మల్ని గెలిపించిన ప్రతి ఓటర్ మహాశయులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ మున్సిపాలిటీలో ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి నా శాయశక్తుల పార్లమెంటు సభ్యురాలుగా నేను కృషి చేస్తాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.